Hi friends, welcome to my channel H M travel vlog. ఇప్పుడైతే మనం వెళ్తుంది టీటీడీ ఆలయం అనమాట. అది ఎక్కడ ఉందనుకుంటే సీతంపేటలో ఉంది. చూడొచ్చు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు అనమాట పాలకొండ నుంచి. ఇదే అనమాట తిరుమల తిరుపతి దేవస్థానం. చాలా బాగుంటుంది అనమాట. ఇది చిన్న తిరుపతి లెవెల్లో అయితే కనిపిస్తుంది మనకి, ఎందుకంటే మొత్తం కొండల మధ్యలో ఉంటుంది అనమాట. ఆల్రెడీ మనం రుషికొండది అయితే మనం తీసాం, అలానే ఉంటుంది కానీ అది ఒకే కొండ మీద ఉంటుంది. ఇది కొండల మధ్యలో ఉండడం అయితే ఇక్కడ హైలైట్ అని చెప్పొచ్చు. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మనం పాలకొండ వచ్చి కోటదుర్గ అమ్మవారి ఆలయం వీడియో అయితే తీసాం, అది మన బ్యాక్ వీడియోలో ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడైతే మనం చూస్తుంది సీతంపేట రూట్ అనమాట. ఈ సీతంపేట రూట్ అనేది ఒక ఫీల్ అయితే వస్తుంది అనమాట. ఎక్కడో అడవిల్లో ఫారెన్ ఏరియాలో వెళ్ళేటట్టుగా ఉంటుంది. ఈ ఆలయం కోసం వెళ్ళే రూట్లో చాలా మనకి కనిపిస్తాయి అనమాట ప్రకృతి అందాలు. ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవడం వల్ల కొత్తగా పచ్చ పచ్చని చిగురులతో ఉందన్నమాట రోడ్డు. అడవిల్లోకి వెళ్తుండే కొద్ది ఇంకా బాగుంటుంది. మన దగ్గరలో ఉండే ఫారెస్ట్ ఏరియా ఏదంటే సీతంపేట, శ్రీకాకుళంకి చాలా బాగుంటుంది. కొండల మధ్యన ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి కాలు కాలుష్యం లేని ఏరియా అనమాట ఇది. చూడొచ్చు, కొత్త పంటలు రెడీ చేస్తున్నప్పుడు పాత పంట నుంచి వచ్చిన వ్యర్థాన్ని కాలుస్తున్నారు ఇక్కడ సేంద్రియం కోసం. చాలా బాగుంటుంది అనమాట. రోడ్డు హైలైట్. ఇక్కడ రోడ్డుని చూడొచ్చు ఎంత స్మూత్గా ఉందో, గతుకులు లేకుండా ఉంది. ఇక్కడ ఐటీడీఏ అంత డెవలప్మెంట్ చేస్తుంది అనమాట. అలానే టీటీడీ తరపున ఇక్కడ ఆలయం అనేది ఇది వేరే లెవెల్. వాళ్ళు ముందే అనుకొని ఇక్కడ కట్టడము అది చాలా బాగుంటుంది అనమాట. ఆలయం కూడా చూద్దాం అనుకుంటే మీరు ఎలా వెయిట్ చేయాలి, ఎక్కడ స్కిప్ చేసి మరి ఏం చేయలేము. ఇక్కడ పైనాపిల్ అలానే పనస అనేది చాలా తక్కువ దొరుకుద్ది, మీకు చూపిస్తాను. సంత కూడా జరుగుతుంది, సంత దగ్గర చూడొచ్చు. రోడ్డుకి రెండు పక్కల ఈ పూల చెట్లు కూడా చాలా బాగున్నాయి. మధ్య మధ్య ఫైనల్లీ ఇప్పుడైతే మనం సీతంపేట అయితే వచ్చేసామన్నమాట. సోమవారం ఆలయం దగ్గర అయితే మనం ఉన్నాం. ఇక్కడ నుంచి వన్ కేఎంలో సీతంపేట ఉంటుంది. ఇప్పుడు మనం గుడి లోపలికైతే చూడొచ్చు, కొండల మధ్యలో సోమవారి టెంపుల్ అనేది ఇక్కడ అద్భుతంగా అయితే నాకైతే అనిపించింది. ఇది మన టీటీడీ అండర్లో అయితే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అనేది. యాస్టీజ్ టీటీడీలో ఎలా పూజలు జరుగుతాయి స్వామికి అలానే ఇక్కడ జరుగుతాయి. చూడొచ్చు, బయటకు వచ్చి ఒకసారి అలాగా టెంపుల్ వ్యూ అనేది మీకు చూపిస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం, సీతంపేట, మన్యం జిల్లా. ఇప్పుడైతే మనం అలాగా బండి పార్క్ చేస్తాం. ఇక్కడ చూడొచ్చు, రెండు ఒకే కొండను చుట్టూ కొండల మధ్య లోయలో స్వామివారి ఆలయం అయితే ఉంది. అది కూడా ఒక మెయిన్ హైవే పక్కనైతే ఉంది ఆలయం. ఈ టీటీడీ ఆలయానికి మనం రావాలంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఓన్లీ అలౌ అనమాట. ఇక్కడ ఏమైనా వెస్ట్రన్ కల్చర్ అలానే ఫారెన్ కల్చర్కి సంబంధించిన డ్రెస్సెస్ అయితే ఉమెన్స్ ఎవరు వేసుకున్నా ఇక్కడ not allow. అదైతే మనం ఆలోచించాలి. ఆల్రెడీ ఆ పాపనైతే ఉంచేశారు, లోనికైతే ఎంట్రీ చేయలేదు. స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే సంప్రదాయ దుస్తులతోనైతే మనం వెళ్ళాలన్నమాట. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ వాళ్ళు చెప్తున్నది అయితే. అలానే చాలా బాగుంటుంది ఆలయం, ఒకసారి విజిట్ చేయండి. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఏంటంటే సోమవారం అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు అయితే వీడియో అలౌ లేదని చెప్పారు.
వీడియో అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
One two three go.